చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం అయినవారే అడ్డంకులు సృష్టిస్తున్నారు. ఇంట్లో వివాహం జరుగుతున్న వేళ అయినవారే అడ్డంకులు సృష్టిస్తూ తమను చిత్రహింసలకు గురి చేస్తున్నారని కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం చింతరపాలెం గ్రామానికి చెందిన కోకిలమ్మ, రామచంద్రప్ప దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామచంద్రప్ప పినతండ్రి కుమారులతో తనకు ఆస్తి తగాదాలు ఉన్నాయని, ఈ విషయమై ఇప్పటికే న్యాయస్థానాన్ని ఆశ్రయించినట్లుగా తెలియజేశారు. న్యాయస్థానంలో దావా కొనసాగుతున్న వేళ అక్రమంగా ఆస్తిని ఆక్రమించుకోవడానికి తమ పినతండ్రి కుటుంబీకులు తమపై దౌర్జన్యం చేస్తున్నట్లుగా ఆరోపించారు. ముఖ్యంగా మరో రెండు మూడు రోజుల్లో తమ కుమారుడి వివాహం జరుగుతోందని, వివాహానికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగిందని అన్నారు. ఇదే అదునుగా భావించిన అక్రమార్కులు జేసీబీ సాయంతో తమ ఇంటి చుట్టూ గుంతలు తవ్వించి ఇంటికి త్రాగునీటి సరఫరా నిలిపివేశారని, మురుగునీరు పోవడానికి సైతం వీలు లేకుండా అడ్డంకులు సృష్టిస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ విషయమై గ్రామ పెద్దలను, పోలీసులను ఆశ్రయించినా తమకు న్యాయం అయితే జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ పెద్దలు, పోలీసులు సైతం అక్రమార్కులకే అండగా ఉన్నట్లుగా ఆరోపించారు. అంతటా తాము కుప్పం రూరల్ సీఐని కలిసి ఫిర్యాదు చేసినట్లుగా తెలియజేశారు. ఈ విషయమై సానుకూలంగా స్పందించిన రూరల్ సీఐ తగు విచారణ జరిపి తమకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చినట్లుగా తెలిపారు. తమ పినతండ్రి కుటుంబీకుల వల్ల తనకు, తన కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందని, వారి నుండి తమను పోలీసులే రక్షించాలని, రక్షణ కల్పించాలని బాధితులు వేడుకుంటున్నారు.
కొట్టేసిపోయినాక పెద్ద పెద్దగా దొండలు ఎత్తుకొని వచ్చి కొట్టేసి తిరిగి మా మీద రిపోర్ట్ చేస్తారు. పెద్ద మనుషులంతాను వాళ్ళకే సిఫార్సుగా చేస్తాను. ఈ ఊర్లో నాకు ఎవరు లేదంటే సపోర్ట్ ఆ మాదిరి కంప్లైంట్ చేసినారు. ఎస్ఐ గారు దానికి రెస్పెంటే లేదు. కోర్టు ఇంకా కోర్టులో వచ్చి ఇంటిది గొడవ తీర్చుకొని పదాం పెండ్లు సార్ మాకు కోర్టుకు పోయేదానికి వాళ్ళు కోర్టుకి ఏమంటే వాళ్ళు వేయకుండా మమ్మల్ని ఇట్లా దౌర్జన్యం చేస్తూ ఉంటారు. మాకి దయచేసి ప్రభుత్వంలో మాకు మీరే మా ప్రాణ ప్రాణ ఆప్తుగా ఉంది. మేము ఎక్కడిపైనా దావులు దొడ్లు కాసే పరిస్థితిలో ఉండాము. మాకు ఏ దీంట్లోనూ ప్రభుత్వంలోనే మమ్మల్ని దయచేసి కాపాడాలబ్బా. మాకు న్యాయం చిక్కాలంటే ప్రభుత్వం ఇంకానే మాకు ఇదేనా.
And then.